ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వీళ్లకు ప్రశ్నించడం చేత కాకపోతే మన గ్రామం కానీ, మన మండలం కానీ, మన జిల్లా కానీ, లేకుంటే మన రాష్ట్రం కానీ ఆటోమేటిక్గా వెనుకకు అనేది పడిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రాజకీయ నాయకులు రాజకీయాల్లో గెలుస్తారో, గెలిచిన తర్వాత ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ లేకుంటే అక్కడ ఉండే అధికారులను కానీ ఇంకెవరినైనా సరే ప్రశ్నించడం అనేది చేత కాకపోతే, సంక్షేమ పథకాల గురించి అయినా సరే, లేకుంటే రోడ్లు వేయడం గురించి అయినా సరే, లేకుంటే హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, లేకుంటే స్కూల్స్ ఎలా ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ సరిగ్గా వస్తున్నారా లేదా, వాళ్ళ రిక్రూట్మెంట్ ఎంత ఉంది, ఇవన్నీ కరెక్ట్గా ప్రశ్నించే ఒక నాయకుడు అనేది లేకపోతే మన గ్రామం కానీ లేకుంటే మన దేశమే మొత్తం వెనుకపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మన తెలంగాణ రాష్ట్రంలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రశ్నించే నాయకుడిని ఎన్నుకోండి, మంచిగా చదువుకున్న వ్యక్తిని ఎన్నుకోండి. ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారని మీరు అనుకుంటారో అలాంటి వ్యక్తిని ఎన్నుకోండి. ఎవరికైతే ప్రశ్నించడం చేత కాదో వాళ్ళని మాత్రం ఎన్నుకోకండి. వాళ్ళ వల్ల మనకు నష్టమే ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి లాభం అనేది చేకూరదు.